Hi అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే రెస్టారెంట్ స్టైల్లో ఏంటి స్పెషల్ అంటే ఆ పన్నీర్ బటర్ మసాలాకి తగిన రుచి, వాసన, రంగు ఈ మూడు కరెక్ట్గా ఉంటాయి. అందుకనే మాటి మాటికి మనం హోటల్కి వెళ్తే పన్నీర్ బటర్ మసాలా ఆర్డర్ చేస్తూ ఉంటాము. కరెక్ట్గా అన్నీ పడితేనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఎలా చేస్తున్నానో చూసేయండి. నా వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఎప్పుడైనా సరే మనం పన్నీర్ బటర్ మసాలా చేసుకోవాలి అంటే పన్నీరు చాలా ఫ్రెష్గా ఉండాలి. ఆ రోజు పన్నీర్ చేసినదైతే చాలా బాగుంటుంది. మనం డైరీ ఫామ్స్లో అయితే మంచి పన్నీరు, సాఫ్ట్గా ఉండే పన్నీరు మనకు దొరుకుతుంది. దాన్ని ఆ రోజు తెప్పించుకొని మనం రాత్రి చేసుకునే పాటైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు. దాన్ని మనము మనకు ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. మనము హోటల్లో ఎలా ఉంటుందో అలా చేస్తే కరెక్ట్గా మనం చూడ్డానికి కూడా అలాగే కనిపిస్తుంది అనమాట. మరీ చిన్నగా కట్ చేస్తే అంత బాగా కనిపించదు. మరీ పెద్దగా కాకుండా చాలా చూడ్డానికి బాగా ఉండేట్టుగా మనం కట్ చేసుకోవాలి. మనం పర్సన్స్ని బట్టి కూడా పన్నీర్ కట్ చేసుకోవచ్చు. నేను ఈరోజు ఆరు మందికి సరిపోయినంతగా కట్ చేస్తున్నాను. నేను అర కేజీ పన్నీరు, ఫ్రెష్ పన్నీర్ తెప్పించాను డైరీ నుంచి. ఆ తర్వాత ఆ కర్రీకి కరెక్ట్గా ఉండేట్టుగా ఆరు పెద్ద ఉల్లిపాయలు, ఆరు మీడియం సైజు టమాటోలు. ఇది కరెక్ట్గా ఉంటుంది. ఆరు మందికి ఎక్కువ కాదు, తక్కువ కాదు. కడుపు నిండా తిన్నా కూడా కరెక్ట్గా సరిపోతుంది ఈ కొలత. ఆ తర్వాత మనం పర్సన్స్ ఎక్కువయ్యే కొద్దీ ఇవి పెంచుకుంటూ రావాలి. పె ఉల్లిపాయలు పెద్దగా ఉండాలి, టమాటోలు మీడియం సైజులో ఉండాలి. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే గ్రేవీ కరెక్ట్గా వస్తుంది. ఉల్లిపాయలు ఎక్కువగా వేసి టమాటోలు తక్కువగా వేస్తే కూడా ఈ కర్రీ టేస్ట్ అంత బాగోదు. ఆ తర్వాత ఒక్క పచ్చిమిరపకాయ తరిగి పక్కన ఉంచాను. స్టవ్ వెలిగించేసి ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి బట్టర్ వేసుకోవచ్చు. బట్టర్ లేక లేని పక్షంలో నెయ్యి వేస్తున్నాను. నేను one and half table spoon నెయ్యి వేశాను. కొంచెం కాగిన తర్వాత అందులోకి ఒక ముక్క దాల్చిన చెక్క, మూడు లవంగాలు, కొంచెం పావు స్పూను షాజీరా వేసుకోవాలి. ఆ తర్వాత కరెక్ట్గా ఎంచి ఐదు ఎండుమిరపకాయలు వేయాలి. మనకు ఒక పచ్చిమిర్చి ఆల్రెడీ ఉంటుంది కదా, కాబట్టి ఆరు మిరపకాయలు వేస్తే కారం ఎక్కువ కాదు, తక్కువను కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా తినే వాళ్ళకి ఒక రెండు మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. కానీ పన్నీర్ బటర్ మసాలాకి తగినట్టుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, కడుపు నిండా తినగలం. ఆ తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేదాకా ఈ ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఎప్పుడైనా గ్రేవీ తయారు చేసేటప్పుడు పచ్చి వాసన రాకుండా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మగ్గాలి. ఆ తర్వాత ఒక ఆరు నుంచి ఏడు దాకా జీడిపప్పుని వేసుకోవాలి. పలుకులుగా చేసి వేశాను. ఆ తర్వాత తరిగిన టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. వాటిని కూడా లైట్గా వేయించేసి మనము మూత పెట్టేసి ఉంచుకోవాలి. టమాటోలు కూడా ఎక్కువ కాకూడదు, పుల్లగా ఉన్నా కూడా ఈ రెసిపీ బాగోదండి. ఆ తర్వాత కలర్ కోసం కొంచెం పసుపు వేశాను. మనకు ఈ ఎండుమిరపకాయలు, టమాటోలు, పసుపు వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీకి. మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసి మనము బాగా ఉడికిందా లేదా చూసుకుని మనము స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేసేయాలి. అది చల్లార్చుకోవాలన్నమాట. ఇప్పుడు మరీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసి అందులోకి మనము తరిగిన పన్నీర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. కొంచెం బాగా నీళ్లు బాగా వేడెక్కే వరకు అలాగే ఉంచేసేయాలి పన్నీర్ ముక్కలు. దీనివల్ల పన్నీరు సూపర్ సాఫ్ట్గా అవుతుంది. నీళ్లు బాగా వేడయ్యాయి, ఉడకాల్సిన అవసరం లేదు. పన్నీరు సాఫ్ట్గా అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రెష్ పన్నీర్ కాబట్టి సాఫ్ట్గానే ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా దూదిలాగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఈ మనము వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటో ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసేసి మిక్సీలో వేసేసి మంచి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇలా రావాలి చూడండి, చూస్తూనే మనకి నోరు ఊరేట్టుగా అలా కన్సిస్టెన్సీ రావాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి నేను అదే బాండలి పెట్టాను. మనకి అందులో ఆల్రెడీ ఆయిల్ నెయ్యి ఉంటుంది కదా. ఆ తర్వాత మరీ ఒక ముక్కాలు స్పూను నెయ్యి వేశాను. ఆ తర్వాత కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి paste, home made garam masala powder, అంటే ఆల్ పర్పస్ కర్రీ పౌడర్ అని చేశాను మసాలా కర్రీస్కి. అది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ వీడియో చూడగలరు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పౌడరు. ఆ తర్వాత మనము ఈ గ్రేవీని అందులో వేసేసి ఆ జార్లో కొంచెం నీళ్లు వేసేసి వేసామంటే సరిపోతుంది. మొత్తం మనము వేస్ట్ కాకుండా ఈ గ్రేవీని అంతా అందులోకి వేసేసుకోవచ్చు. ఆ తర్వాత చిన్నగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీంట్లోకి ఒక అర స్పూను చక్కెర వేసాను. ఆ తర్వాత తగినంత ఉప్పు వేయాలి. అయితే మనకు ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకుంటే చాలా మంచిది. ఎక్కువ వేసామంటే కర్రీ కూడా టేస్ట్ పాడైపోతుంది. తక్కువ వేస్తే మరి ఆఖరిన టేస్ట్ చూసి మరి కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఏ కర్రీకైనా తక్కువ వేసుకోవాలి మనం. ఆ తర్వాత మనం అవసరమైతే యాడ్ చేసుకునేట్టుగా.
మరి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. మనము చక్కెర యాడ్ చేసినందువల్ల ఈ గ్రేవీకి మరింత రంగు వస్తుందన్నమాట. మనం కరెక్ట్గా హోటల్లో ఎలా వస్తుంది, రెస్టారెంట్లో ఎలా కలర్ కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. ఫుడ్ కలరు వేయకండి. ఆ తర్వాత సాఫ్ట్గా అయిన పన్నీర్ ముక్కల్ని ఇలా జాలి గరిటెతో తీసేసి మనము వేయాలి. ఇలాంటి గరిటె యూస్ చేసామంటే నీళ్ళంతా ఫిల్టర్ అయిపోయి బాగా పన్నీరు ఇందులోకి వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉన్నాయి పన్నీర్ ముక్కలు. పన్నీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను ఈరోజు హాఫ్ కేజీ వేసాను. తక్కువ పన్నీరు కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో పన్నీరు ఎక్కువగా ఇష్టపడి తినే వాళ్ళకి పన్నీర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ ఇష్టపడే వాళ్ళకి పన్నీరు తక్కువగా వేసుకోవచ్చు. మరింత వేస్తే బాగోదు. ఆ తర్వాత మరి కొంచెం నీళ్లు యాడ్ చేశాను. ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీ మరీ గట్టిగా ఉంటే బాగోదు. మనం నంచుకోవటానికి పూరీస్ కానీ చపాతీస్ కానీ పుల్కాస్ కానీ నంచుకొని తినటానికి అనుకూలంగా ఉండాలి. కాబట్టి మనకు తగినంత నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన కొత్తిమీర వేసుకోవాలి. ఆ కొత్తిమీర వాసన కూడా అందులోకి వచ్చేస్తుంది. కరివేపాకు అసలు వేయకూడదు నార్త్ ఇండియన్ కర్రీస్కి. నార్త్ ఇండియన్ కర్రీస్కి కరివేపాకు వేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇదొక్కటి గుర్తుంచుకోవాల్సిన విషయము. ఆ తర్వాత మరి మూత పెట్టేసి తీసేస్తే tasty tasty restaurant style paneer butter masala curry ready అయిపోయింది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.